రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితం మన జాతిలో పుట్టి మన జాతి ప్రయాణించాల్సింది, మన జాతి ఆచరించవలసింది, మన జాతి గొప్పగా ఎదగాల్సింది గిట్లా అని చెప్పి ఈ జాతిని మేల్కొల్పి జాతి యొక్క కర్తవ్యాన్ని నిర్దేశించిన మహనీయుడు సేవాలాల్ మహారాజ్ గారు. మనం మనిషిన్న బతికి కూడా, బతుకున్న మనిషి కూడా భగవంతుడు ఎట్లయితాడో కళ్ళ ముందే కనపడుతున్నటువంటి మహనీయుడు సేవాలాల్ మహారాజ్ గారు. ఈ సేవాలాల్ మహారాజ్ గారు దేశంలో ఈరోజు పన్నెండు కోట్ల మంది వాళ్ళు రాజస్థాన్లో ఉన్నా, మహారాష్ట్రలో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, గొప్పవాళ్ళుగా ఉన్నా, పేదవాళ్ళుగా ఉన్నా, భాష ఒకటే, భాష ఒకటే, సంస్కృతి ఒకటే, సాంప్రదాయాలు ఒకటే ఆచరిస్తూ ఈరోజు ఆ మహనీయుడి జయంతి ఉత్సవాలకి జరుపుకున్న సందర్భంగా అధికారికంగా వచ్చినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారు గోపాల్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు విక్రమ్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ గారు, మీ పూర్సింగ్ నాయక్ గారు బయట ఉన్నట్టున్నది, నాను నాయక్ గారు, శ్రీను నాయక్ గారు, శేఖర్ యాదవ్ గారు, అదే మాణిక్ రెడ్డి గారు, మల్లికార్జున గారు, ఇతర నరసింహారెడ్డి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ లంబాడ జాతి అంటే చిన్న జాతి, పేదోళ్ళ జాతి, బాధల్లో ఉన్న జాతి అని చెప్పి మాట్లాడుకుంటాం.
పేదవాళ్ళమే కావచ్చు కాక, కానీ అంతటా పేదవాళ్ళం కాదు మనం. చిన్నవాళ్ళమే కావచ్చు కాక, అంతటా చిన్నవాళ్ళం కాదు మనం. ఒకనాడు విదేశీయులు మొఘల్ చక్రవర్తులు ఈ దాడి ఈ దేశం మీద దాడి చేసి మన స్త్రీలను చెరబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలని విధ్వంసం చేస్తున్న నాడు లొంగిపోని జాతి, లొంగిపోని జాతి, వెన్ను చూపని జాతి లంబాడ జాతి అనే విషయం మనం మర్చిపోవద్దు. ఆనాడు వాళ్ళకు లొంగకుండా ఎక్కడెక్కడో పారిపోయి కాపాడుకున్నటువంటి జాతి మన జాతి. ఇవాళ పౌరుషానికి, సాహసానికి, అన్నిటికీ మిక్కిలి భారతమాత పుత్రులుగా భారతమాత పుత్రులుగా మన భారత మాతను కాపాడడానికి, ఈ దేశ ప్రజల స్వతంత్రానికి, ఈ దేశ ప్రజల స్వేచ్ఛను కాపాడిన దానికి క్షత్రియ ధర్మాన్ని కా నిర్వర్తించిన జాతి కూడా లంబాడ జాతి అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ అట్లాంటి జాతి పొట్ట చేత పట్టుకొని కన్న బిడ్డలని పట్టుకొని కనిపెంచిన అమ్మ నాన్న అక్కనే వదిలిపెట్టి కన్న గడ్డను మర్చిపోయి ఇవాళ దేవరంజాల్లో ఉంటున్నాం మనం. ఒక ఆరు వందల కుటుంబాలు దేవరంజాలు ఉంటున్నాం. ఇట్లా అనేక తండాలుగా రెక్కల కష్టాలు నమ్ముకొని బతికే జాతిగా ఇక్కడ ఉన్నాం మనం. ఒకప్పుడు ఎంత గొప్పగా బతికిండ్రు, ఇవాళ ఎట్లా ఉన్నారు? ఇవాళకి కూడా వేసుకున్న గుడిసె కరెంట్ రాదని, వేసుకున్న గ్రామానికి మీకు ఈ ఇది లేదు అది లేదని చెప్పి గునిపించి పెట్టడం అవమానం ఉండొచ్చు కాక, కానీ తప్పకుండా మీలాంటి వాళ్ళకు మాలాంటి వాళ్ళం అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను. నేను ఇక్కడ ముప్పై రెండు ఏళ్ళ క్రితం నేను కూడా ఈ గ్రామస్తునే కాబట్టి నాకు తెలిసి తండా ఏంది, కథ ఏంది, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఎట్లా మొదలుపెట్టిందో నాకు అంతా తెలుసు. నేను ఒకటే మీకు తప్పకుండా, మనమే రియల్ ఎస్టేట్ వ్యాపారులం కాదు, మనం బ్రోకర్లం అంతకంటే కూడా కాదు. మనం మనం ఈ అరవై గజాలు, డెబ్బై గజాలు, ఎనభై గజాలలో ఒక ఇల్లు కట్టుకొని, సొంత ఇల్లు కట్టుకొని మన కుటుంబాన్ని పోషించుకుంటున్నాం తప్ప దానికంటే ఎక్కువ గొప్ప అది చేస్తున్నాం కాదు. కాబట్టి మీ పట్ల సంపూర్ణమైన సానుభూతి తప్పకుండా ఉంటుంది.
నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్ననాడు బంజారాహిల్స్లో నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్న ఆ తండాన్ని తొలగించాలని చెప్పి డోజర్లు పెట్టుకొని వచ్చిండ్రు. అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రోశయ్య గారు ఉన్నారు. చాలా విలువైన భూమి, రెండు లక్షల గజం చొప్పున పోయే భూమి, యాభై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు. కరెంట్ వచ్చింది, నల్లా వచ్చింది, ఓటరు హక్కు వచ్చింది, కానీ మీరు వెళ్ళిపోవాలి అని బుకాయించినాడు. నేను ఆనాడు మా మిత్రుడు రాములు నాయక్ మాజీ ఎమ్మెల్సీగా ఉండే, ఇద్దరం పోయి బిడ్డ మా గుడిసెను కూల్చేసే ప్రయత్నం చేస్తే మీ అంతు చూస్తామని చెప్పి నిలువరించి ఇవాటికి ఆ కాలనీ అట్టు నిలబెట్టే చేస్తున్నారు. అదే పద్ధతిలో ఈ హైదరాబాద్ నగరంలో అనేక లంబాడ తండాల రూపంలో వెలిసిన, కాలనీ రూపంలో వెలిసినటువంటి అనేక తండాలకు, అనేక కాలనీలకు ఇవాళ అండగా ఉండి వీళ్ళ గుడిసెలు పీకేద్దని చెప్పి ఎట్లా కొట్టాడో మాకెరక. మొన్నటికి మొన్న మీరు చూసిండ్రు, చెట్ల పక్క పంట ఉన్నాయని, గవర్నమెంట్ భూములలో ఉన్నాయని, అసైన్మెంట్ భూములలో ఉన్నాయని నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం కట్టుకున్నాం మనం. ఒక తరం కష్టపడితే ఒక గుడిసె నిలబడుతుంది, ఒక తరం కష్టపడితే ఒక స్లాబ్ నిలబడుతుంది. మన జీవిత ఆశయం అది. కూడు గుడ్డ నీడ. మొదల బతకాలంటే ఇంత గు తిండి కావాలి, ఆ తర్వాత మనుషులం కాబట్టి ఇంత గుడ్డ కావాలి, ఆ తదుపరి కావాల్సింది చచ్చిపోతే శవం అనాథ శవం కావద్దంటే కిరాయి ఇళ్ళల్లో ఉంటే శవం తీసుకురానియరు కాబట్టి, రోడ్ల మీదనే వేసుకోవాలి కాబట్టి, శ్మశాన వాటికే తీసుకుపోవాలి కాబట్టి, ఇలా ఆ అనాథ జాతి కావద్దని, అనాథ మనిషి కావద్దని చెప్పి సొంత ఇల్లు కావాలని చెప్పి ఇలా గూడు నిర్మించుకున్నారు. అట్లాంటి వాటి మీద ఉక్కుపాదం పెట్టినాడు. ఏం జరిగిందో మీరు ఏ నెలలో చూశారు. నేను ఆనాడు చెప్పిన మీకు, నేను ఉంటా మీ ఎంబడని. నేను ఇక్కడ ఎంపీగా కొత్త కావచ్చు, ఇరవై ఐదేళ్ళుగా నా చరిత్ర ఏందో మీ కళ్ళ ముందు కదలాడుతుంది కాబట్టి మా కర్తవ్యమేందో, మా ధర్మం ఏందో, మేము ఎవరి వైపు ఉన్నానో మాకు తెలిసే వాళ్ళం కాబట్టి అని చెప్పినాం. ఇలా అదే పద్ధతిలో ఏడు నెలలు ఎనిమిది నెలలుగా ఇవాళ మీ పక్షాన ఉన్నాం. తప్పకుండా ఎక్కడ అవసరం ఉంటుందో, ఎక్కడ కన్నీళ్ళు ఉంటాయో, దుఃఖం ఉంటుందో, ఎక్కడ కష్టం ఉంటుందో అక్కడ నాలాంటి వాడిని మీ వెంట ఉంటా అని చెప్పి మీకు మాట ఇచ్చిన ఉంటూ ఉంటా అని చెప్పి మనం చేస్తున్నాం.
ఇవాళ సేవాలాల్ మహారాజ్ జగదాంబిక మాత, ఆ మాత యొక్క ఆశీర్వాదంతో ఇవాళ మన జాతి రత్నం సేవాలాల్ మహారాజ్, వారి శిష్యుడు రామరాజ్ మహారాజ్ మనందరికీ ఒక స్ఫూర్తినిచ్చిండు, మనకు దిశ నిర్దేశించిండు. మనం వారి బాటలో వారి ఆశయాలను గుండెలు నింపుకొని మనం జీవనం కొనసాగించాలని, మన గొప్పతనాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాలని రాబోయే తరాలకు అందించేటువంటి కర్తవ్యాన్ని ఈ సందర్భంగా మరొకసారి గుండెల్లో పెట్టుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుకున్న భారత్ మాతాకి జై.